Rajanna Siricilla జిల్లా కిష్టంపేట గ్రామంలో వైద్యం వికటించి చిన్నారి మృతి చెందింది. ఈ నెల పంతొమ్మిదిన పత్తి పంటలో ఆడుకుంటున్న చిన్నారి మహాలకు తేలుకుట్టింది. దీంతో హుటాహుటిన మహాలను సంజీవ్ అనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లగా ఇంజెక్షన్ చేసి ఇంటికి పంపాడు. ఆ రోజు రాత్రి నొప్పి ఎక్కువ కావడంతో చిన్నారిని మళ్లీ అదే డాక్టర్ దగ్గరకు తల్లిదండ్రులు తీసుకెళ్లారు. అయితే చిన్నారికి మరో ఇంజెక్షన్ వేయడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. దీంతో వెంటనే కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున ఆర్ఎంపీ డాక్టర్ నిర్వాహకంపై చిన్నారి తండ్రి రమేష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలో చిన్నారి చికిత్స పొందుతూ మృతి చెందింది. తండ్రి రమేష్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి ఆర్ఎంపీ డాక్టర్ సంజీవ్ను అదుపులోకి తీసుకున్నారు. బాలిక మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఈ నెల పంతొమ్మిదో తారీఖు రోజు ఒక థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఉండే. ఆమె వాళ్ళ తల్లితో పాటు ఫీల్డ్స్కి వెళ్ళింది. పేరు అమ్మాయి పేరు వచ్చేసి మహాల. ఈమె నైన్ ఇయర్స్ ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి చేనుకు పోయినప్పుడు అక్కడ మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో తేలు స్కార్పియన్ బయట అయిందని చెప్పేసి చెప్పగానే తల్లి వెంటనే ఆ ఊళ్ళో ఉన్నటువంటి డాక్టర్ను పిలిపించారు. డాక్టర్ కాల్ చేసి చెప్పి ఇట్లా ఆర్ఎంపీ వైద్యుడు ఉంటారు అక్కడ ఊళ్ళో, అతని పేరు జంగుల సంజీవ్. ఆయన ఏమైందని చెప్తే ఇట్లా చేలు తేలు కుట్టినది నా పాపకి అని చెప్పేసి అంటే ఇంటికి రమ్మంటే ఇతను వెళ్తాడు. నైన్త్ రోజు నైన్టీన్త్ రోజు వెళ్ళి రెండు ఇంజక్షన్స్ ఇస్తాడు. రెండు ఇంజక్షన్స్ ఇచ్చిన తర్వాత ఆ ప్రాబ్లము ఇంకా క్లియర్ కాదు. క్లియర్ కాకుంటే మళ్ళీ రాత్రిపూట కూడా కాల్ చేసి నేను పొద్దున్న వస్తా అని చెప్పేసి మళ్ళీ వచ్చి మార్నింగ్ కూడా రెండు ఇంజక్షన్లు ఇస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఆమె ఒక నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొద్దిగా మాటలు రాకుండా అయిపోతుంది, ఫెయింట్ అవుతుంది. ఫెయింట్ అయిపోయిన తర్వాత మీరు వేరే దవాఖానా తీసుకపోని అప్పుడు ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ చెప్తాడు ఇతను. ఇతను ఆర్ఎంపీ అనే పేరు మీద ఇతను జోగాపూర్లో ప్రాక్టీస్ చేస్తుండు. ఇతను వచ్చేసి మన ఇతను నేటివ్ ప్లేస్ వచ్చేసి మెట్పల్లి దగ్గర ఉంటున్నది. ఈ నెల పంతొమ్మిది.